తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించేందుకు, నగర ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా గరుడ వారధిని ఈరోజు టీటీడీ, స్మార్ట్ సిటీ, నగరపాలక సంస్థ సంయుక్తంగా నిర్మించడం జరిగిందండి. ఇది ప్రారంభించిన నాటి నుంచి ఈరోజు ఆ గరుడవారధి ఫ్లైఓవర్ మీద యువత బైకుల్లో చాలా స్పీడ్గా వెళ్తూ గోడకు ఢీ కొట్టడము, ఆ ఫ్లైఓవర్ మీద అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడము, ప్రాణాలు పోగొట్టుకోవడం జరుగుతుంది. చూసాం, లక్ష్మీపురం సర్కిల్ దగ్గర ఇద్దరు యువకులు పైన ఉన్నటువంటి ఆ ఫ్లైఓవర్ నుంచి కింద పడిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు, స్పీడ్గా వచ్చి గోడకు కొట్టుకొని. నేను ఒకటే నగరపాలక సంస్థ అధికారులకి, అదేవిధంగా పోలీస్ శాఖ, టీటీడీ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నా, మీరంతా కూడా సమన్వయంతో గతంలో టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి ఉండేదండి. ఆ టాస్క్ ఫోర్స్ కనీసం 6 నెలలకు ఒకసారి సమావేశమయ్యి నగరంలో ప్రమాదాలు జరగకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలనే దాని మీద చర్చించేవారు, సమన్వయంతో ఏర్పాట్లు చేసేవారు. ఈరోజు గరుడవారధి మీద ఖచ్చితంగా స్పీడ్ లిమిట్ గన్స్ అనేది ఏర్పాటు చేయాలి. ఎందుకంటే స్పీడ్ నియంత్రించకపోతే ఫ్లైఓవర్ మీద యువత చాలా వేగంగా వెళ్ళి గోడకు కొట్టుకొని ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అలా కాకుండా అదేవిధంగా చుట్టుపక్కల ఆ గరుడవారధికి ఆ సేఫ్టీ రైలింగ్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఆ సేఫ్టీ గ్రిల్స్ లేవండి, పైన ఓపెన్లో ఉండడంతో స్పీడ్గా వెళ్ళి కొడుతున్నారు, పైన నుంచి కింద పడిపోయి యువకులు, అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటివి పునరావృతం కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వ శాఖల మీద ఉన్నది. వెంటనే స్పీడ్ లిమిట్ గన్స్, అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ ఆ ఫ్లైఓవర్ మీద, గరుడవారధి ఫ్లైఓవర్ మీద ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పని మనం హైదరాబాద్ లాంటి మెట్రో సిటీల్లో చూస్తున్నాం, ఫ్లైఓవర్ల మీద రైలింగ్ సేఫ్టీ గ్రిల్స్ ఉంటాయండి. అదేవిధంగా స్పీడ్ లిమిట్ గన్స్ ఉంటాయి. ఎవరైనా స్పీడ్గా వెళ్తే వెంటనే రికార్డ్ అయ్యి ఆ ఎవరైతే యజమాని ఉంటాడో కారు కానీ టూ వీలర్స్ కానీ వాళ్ళకి వెంటనే జరిమానా కింద పోతుంది. కాబట్టి ఆ ఫ్లైఓవర్ ఎక్కిన వెంటనే ఆ స్పీడ్ కంట్రోల్లో పోతారు. అదేవిధంగా సూచిక బోర్డులు ఈ మలుపుల దగ్గర ఖచ్చితంగా అదనంగా సూచిక బోర్డులు, ప్రమాదాలు జరుగుతాయి, స్లోగా వెళ్ళాలి అన్న సూచిక బోర్డులు కూడా మరికొన్ని ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా, ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత అన్ని ప్రభుత్వ శాఖల మీద, ముఖ్యంగా నగరపాలక సంస్థ అధికారుల మీద ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నానండి.